ఇవాళ నేను బొబ్బాసికాయ కూర వండుతున్నానండి. ఇది మా చెట్టుదండి బొప్పాసికాయ. ఒక కాయ తీసుకున్నాను బొప్పాయికాయ, కొంచెం పల్లీలును ఎండుమిర్చి అండి. ఇది బొప్పాసికాయ శుభ్రంగా కడిగే చెక్కు తీసి కడిగేయాలండి. కడిగేసి సన్నగా ముక్క కట్ చేసుకోవాలి.
పప్పాస్కాయ మొత్తం చెక్కు తీసేసుకొని ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. దాన్ని మధ్య కట్ చేసుకొని దాని లోపల గింజలు వస్తాయి, ఆ గింజలన్నీ తీసి పడేసేయాలి. సో ఈ విధంగా చూడండి ఎన్ని గింజలు ఉన్నాయి దీని లోపల. ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. మనకి పప్పాస్కాయ కూర తినేటప్పుడు చాలా బాగుంటుందండి. మనకి నాన్ వెజ్ కర్రీస్ టేస్ట్ వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పాస్కాయ ఎప్పుడు కూడా పచ్చిదే ఉండాలండి. మనకి పండు వచ్చిందంటే కొంచెం కలర్ వచ్చినా కూరకి అంత రుచి రాదు, తీపి వచ్చేస్తుంది. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి, అది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. దీంట్లో మనం ఎక్కువ మసాలాలు ఏం అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసినా కూడా కర్రీ కూడా చాలా బాగా టేస్ట్ వస్తుంది. చూసారా, పప్పాయి ముక్కలు ఉల్లిపాయ రెడీ అయిపోయింది. నేను పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు వచ్చి మాకు రెండు స్పూన్ వరకు తీసుకున్నాను, పెద్ద స్పూన్ తోటి. ఒక ఆరేడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి మొత్తం కూడా ఎటువంటి ఆయిల్ లేదండి, ప్లెయిన్ ప్యాన్లో నేను మొత్తం అది వేయించుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని చల్లార్చిన తర్వాత దాన్ని మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇప్పుడు నేను ఒక గంట ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపటమన్నాక నేను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని అవి కొంచెం బాగా వేగాలండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత మనం పప్పాయి ముక్కలు వేయించుకోవాలి. పచ్చిమిర్చి చూసారా, ఇవి మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు పప్పాస్కాయ ముక్కలు వేసుకొని ఈ పప్పాయి ముక్కలు కూడా బాగా నూనెలో మగ్గితే టేస్ట్ బాగుంటుందండి. పప్పాయి ముక్కలు కూడా మంచిగా వేగిపోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. నేను మిక్సీ ఈ పల్లీలు ఎండుమిరపకాయ ఉంది కదండి, వాటిని నేను మిక్సీ పట్టేసుకుని పక్క పెట్టుకోవాలి.
కొద్దిగా పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు పల్లీలు మిక్సీకి వేసాం కదండి, ఈ పొడిని కూడా వేసేస్తున్నాను. మనం కారం వేసుకునే పని లేదండి, ఎండుమిర్చి వేసాము, పల్లీలు ఎండుమిర్చి మిక్సీకి వేసేసాం కదండి. మళ్ళీ రెండు పచ్చిమిర్చి వేసాము, సరిపోద్దండి ఆ కారం. సరిపడా ఉప్పు వేస్తున్నానండి.
కొంచెంసేపు మగ్గనీయాలండి. మూత పెట్టేస్తున్నాను. ముక్క మనకి ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిందండి ముక్క. మనకి ఇంకా కొంచెం ఉడకాలంటే కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోయిద్దండి. ఒక్కరు వాటర్ పోస్తున్నాను నేను, హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. అయిపోయిందో లేదో చూస్తానండి. దగ్గరికి అయిపోయింది, బాగా ఉడికిపోయినాయి కూడా ముక్కలు. దగ్గరికి అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసేస్తున్నాను. ఇలా నూనె పైకి వచ్చేసింది కండి, ముక్క ఉడికిపోయి నూనె అలా పైకి వచ్చింది. ఇంకా అయిపోయినట్టే. సింపుల్గా చేసుకునేది బొప్పాసికాయ కూర అండి, తేలిగ్గా అయిపోయింది. రెడీ అయిపోయిందండి బొప్పాయి పచ్చి బొప్పాయి కూర. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఏమీ చేయలేదు. ఇందులో కొంచెం పల్లి ఎండుమిర్చి వేసానండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బొప్పాయి కూర చపాతీలో కూడా బాగుంటుందండి. AMMA Healthy Vantakalu ఛానల్కి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.